రుద్రుడయ్యాడు ఆ రోజున మా స్వామి. ఆ ధనస్సు చేత్తో పట్టుకుని మండలాకార బాణవర్షం కురిపిస్తుంటే అందరూ పడిపోయారు. పడిపోతే దూషణుడన్న వాడికి మాత్రం అహంకారం వచ్చి చేతిలో ఒక పెద్ద పరిగనొక దాన్ని పట్టుకుని పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఆయన రాముడిలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? ఏకకాలమునందు 13 బాణములు వింటినారికి తొడుగుతాడు. తొడిగి ఆకర్ణాంతం లాగి వదిలిపెడతాడు. వదిలిపెడితే 4 బాణములు 4 గుర్రములకు తగులుతాయి. ఒక బాణం సారథికి తగులుతుంది, ఒక బాణం ధ్వజానికి తగులుతుంది, 2 బాణాలు కమ్మికి తగులుతాయి. ఏకకాలమునందు గుర్రాలు పడిపోతాయి, సారథి పడిపోతాడు, ధ్వజం పడిపోతుంది, రథం పడిపోతుంది. తొట్టుపడి కిందకి దిగుతున్నటువంటి రథి గుండెల్లో బాణాలు గుచ్చుకుని కింద పడిపోతాయి. 13 బాణములు ఏకకాలమునందు అలా వదిలిపెడతాడు వింటినారికి సంధించే. ఇప్పుడు 14,000 మంది తన చుట్టూ తన్ని కొడుతుంటే ఇది రాముడంటే.